క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితం సాగర గర్భంలో మునిగిపోయిన కృష్ణుడి ద్వారక గురించి అద్భుతమైన విషయాలు. నూట తొంభై రెండు కిలోమీటర్ల పొడవు, నూట తొంభై రెండు కిలోమీటర్ల వెడల్పు, ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం. బారులు తీరిన వీధులు, వీధుల వెంట బారులు తీరిన చెట్లు, రాయల్ ప్యాలెస్లు, రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు, కమర్షియల్ మాల్స్, కమ్యూనిటీ హాల్స్. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల నాడే అపూర్వ నగరం, రత్నస్తంభాలు, వజ్రతోరణాలు, సాటిలేని ఆర్కిటెక్చర్, సముద్రం మధ్యలో మహానిర్మాణం, జగన్నాథుడి జగదేక సృష్టి. క్రీస్తుపూర్వం మూడు వేల సంవత్సరాల నాటి లెజెండ్ సిటీ ద్వారక ఇప్పుడు సాగర గర్భంలో మన నాగరికత, మన సంస్కృతి, మన ప్రతిభకు పట్టం కట్టిన నాటి కాస్మోపాలిటన్ సిటీ ద్వారక. అవును, రామాయణం నిజం, మహాభారతం నిజం, ద్వాపరయుగం నిజం, వేల ఏళ్ల నాటి మన సంస్కృతి నిజం, అద్భుతమైన మన నాగరికత నిజం, నిజం, నిజం. అలాగే అపూర్వమైన మన సైన్స్ నిజం, సాటిలేని మన ఇన్వెన్షన్స్ నిజం. ఇందుకు ఈ సముద్ర గర్భంలో కనిపిస్తున్న మహానగరమే తిరుగులేని ఉదాహరణ. ఒక్క మాటలో చెప్పాలంటే Dwaraka golden city of India. శ్రీకృష్ణుడు జన్మించిన సమయం క్రీస్తుపూర్వం మూడు వేల రెండు వందల ఇరవై రెండు జులై ఇరవై ఏడు శుక్రవారం అర్ధరాత్రి. మధురలో కంసుడి జైలులో జగద్గురువు జన్మించాడు. కంసుడిని చంపిన తరువాత మధురని ఏలుతున్న కృష్ణుడిపై మగధరాజు జరాసంధుడు కాలయవనుడితో కలిసి పదిహేడు సార్లు యుద్ధం చేశాడు. చివరకు ప్రజలకు రక్షణ కల్పించటం కోసం ఏకంగా పశ్చిమ తీరానికి వచ్చి గోమతీ తీరంలో ద్వారకను నిర్మించాడు. శ్రీకృష్ణ నిర్యాణానంతరం సునామీ రూపంలో ప్రళయం వచ్చి ద్వారక సాగరగర్భంలో కలిసిపోయింది. కాలగర్భంలో ఆనవాలే లేకుండా పోయింది. మనకంటూ చరిత్రే లేదని అనిపించేలా అదృశ్యమైపోయింది. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన పరిశోధనలు భారతీయ చారిత్రక నిర్మాణంలో అపూర్వ ఘట్టాన్ని ఆవిష్కరించింది. పశ్చిమాన గోమతీ నది అరేబియా సముద్రంలో కలిసే ప్రాంతంలో సాగర గర్భంలో ఒక మహానగరం బయటపడింది. మహాభారత కాలాన్ని, శ్రీకృష్ణుడి ఉనికిని ఈ నగరం బయట ప్రపంచానికి చాటి చెప్పింది. ఇదే ఇవాళ మనం చెప్పుకుంటున్న ద్వారక, కృష్ణుడి ద్వారక, విశ్వకర్మ నిర్మించిన ద్వారక. ఈ త్రవ్వకాల్లో ఏవో చిన్న చిన్న రాళ్ల కట్టడాలు దొరికాయనుకుంటే పొరపాటే. శిథిలాల రూపంలోనే అయినా ఒక మహానగరమే బయటపడింది. సముద్రం అట్టడుగున ముందుకు వెళ్తున్న కొద్దీ వెళ్తున్నట్లే కిలోమీటర్ల కొద్దీ అంతమెక్కడో తెలియనంత విస్తీర్ణంలో అపురూపమైన నిర్మాణం వెలుగు చూసింది. మన దేశంలో ప్రసిద్ధి చెందిన ఆర్కియలాజిస్ట్ ఏ రావ్ నేతృత్వంలో సాగిన ఈ పరిశోధనలు ఈ మహానగరాన్ని దాదాపు క్రీస్తు పూర్వం మూడు వేల నూట యాభయో సంవత్సరాల క్రితం నాటిదిగా నిర్ధారించారు. మహాభారత కాలంలో కృష్ణుడు నిర్మించిన ద్వారకగా స్పష్టమైంది. ద్వారక సముద్రంలో మునిగిపోయిన తర్వాత భారత నాగరికత కూడా మాయమైపోయింది. మనం అన్నీ మర్చిపోయాం. మన కల్చర్ గురించి మనకు అందించే వాళ్లే లేకుండా పోయారు. ఇప్పుడు ఐదు వేల ఏళ్ల తరువాత ఒక్కొక్కటిగా బయటపడుతున్న మన మూలాల్ని చూస్తుంటే మనకే కాదు, ప్రపంచ దేశాలన్నింటికీ కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. సాగర గర్భంలో బయటపడిన ద్వారక నగరం ఆషామాషీ నగరం కానే కాదు. ఇవాళ మనకు తెలిసిన గొప్ప గొప్ప నగరాల కంటే వెయ్యి రెట్లు అడ్వాన్స్డ్ మెట్రోపాలిటన్ సిటీ అని చెప్పొచ్చు. శ్రీకృష్ణుడు పర్ఫెక్ట్ ప్లాన్తో ద్వారక నిర్మాణానికి పూనుకున్నాడు. విశ్వకర్మతో ఈ నగరాన్ని నిర్మించాడు. గోమతి నది సముద్రంలో కలిసే చోటును నగర నిర్మాణానికి ఎంచుకున్నాడు. అక్కడ సుమారు ముప్పై ఆరు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నగర నిర్మాణం జరిగింది. ద్వారకలో తొమ్మిది లక్షలు, అవును అక్షరాల తొమ్మిది లక్షల రాజభవనాలుండేవి. శ్రీకృష్ణుడి అష్టభార్యలతో పాటు పదహారు వేల మంది గోపికలకు ఒక్కో రాజభవనం ఉండేదట. ఈ భవనాలన్నీ కూడా క్రిస్టల్స్, ఎమరాల్డ్, డైమండ్స్ వంటి అపూర్వ రత్నాలతో నిర్మించారు. ఒక మాటలో చెప్పాలంటే సిటీ ఆఫ్ గోల్డ్గా ద్వారకను చెప్పకనే చెప్పుకోవాలి. పొడవైన అతిపెద్ద పెద్ద వీధులు, వీధుల వెంట బారులు తీరిన చెట్లు, మధ్య మధ్యలో ఉద్యానవనాలు, వాటి మధ్యలో రాజభవనాలు, ఏ వర్గానికి ఆ వర్గం ప్రత్యేకమైన నివాస గృహాల సముదాయం. ఒక క్రమపద్ధతి ప్రకారం ఒక నగరం ప్రజలందరికీ ఎలాంటి సౌకర్యాలుండాలో అలాంటి సౌకర్యాలన్నీ కల్పించిన నగరం. ఇవే కాకుండా ఆ కాలంలోనే భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ, ఇంటింటికి కుళాయిలు, నాటి నిర్మాణ కౌశలానికి మచ్చుతునకలు. అలాంటి సౌకర్యాలన్నింటితో నిర్మించిన ఏకైక నగరం ద్వారక. నగర నిర్మాణం ఇళ్ళు వీధుల నిర్మాణంతోనే అయిపోయిందనుకుంటే చాలా పొరపాటు. హైదరాబాద్ మహానగరంలో ఎక్కడ కమర్షియల్ జోన్లుండాలో, ఎక్కడ రెసిడెన్షియల్ జోన్లుండాలో ఇప్పుడు మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. ఇప్పటికే కట్టిన నిర్మాణాలను ఎలా తొలగించాలో తెలియక సిగపట్టు పడుతున్నారు. కానీ ద్వారకలో ఆనాడే ఇవన్నీ ఉన్నాయి. కమర్షియల్ జోన్లు, ప్లాజాలు, అవసరమైన ప్రతి చోట పబ్లిక్ యూటిలిటీస్, భారీ షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. బ్యూటీకే బ్యూటీ, అందమైన గార్డెన్లు, పూల సువాసనలు, సరస్సులతో ద్వారక గోల్డెన్ సిటీ ఆఫ్ ఇండియాగా అలరారిందనటంలో సందేహం ఏమాత్రం లేదు. రామాయణ కాలంలో రావణుడి ఎయిర్పోర్ట్లను కనుగొన్నాం. అతని ఆర్కిటెక్చర్ నైపుణ్యాన్ని తెలుసుకున్నాం. భారత కాలంలో ద్వారక శ్రీకృష్ణుడి దార్శనికతకు దర్పణం పట్టింది. భారతదేశంలో వేల ఏళ్ల నాడే అపూర్వ నాగరికత ఉన్నదన్న వాస్తవాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. కాలగర్భంలో కలిపేందుకు చూసినా కలిసేది కాదని నిరూపించింది. New York City, Washington D C, London, Moscow, Beijing, Tokyo, Mumbai ఇవన్నీ ఏంటని అనుకుంటున్నారా? ఇవాళ ప్రపంచం గొప్పగా చెప్పుకునే చాటుకునే మహానగరాలు, మెట్రోపాలిటన్ సిటీలు, కాస్మోపాలిటన్ సిటీలు ఏళ్ల తరబడి కష్టపడితే తప్ప ఇవాల్టి రూపానికి రాలేని నగరాలు. చూసారా కృష్ణుడి ద్వారక? ఆహా, ఎంత ఆహ్లాదకరంగా, ఎంత అద్భుతంగా, ఎంత అమోఘంగా ఉంది. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు అందించడం. అందిస్తారు కదా.